కాలం నీతో సాగదు, నిన్నడిగి ముందుకు నడవదు.
కాలం నీతో సాగదు, నిన్నడిగి ముందుకు నడవదు.
సంకల్పం ఒకటే చాలదు దానికి.
సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధం. విజయం నేరుగా దక్కదు, శ్రమ పడితే దక్కక మానదు. లక్ష్యం చేరే మార్గం తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా ఏ కులము నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా ఏ మతము నీదని అడగదు. ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువలనిస్తే నడుస్తుంది, మరిచితే ఎక్కడే ఆగుతుంది. కాలం నీతో సాగదు, నిన్నడిగి ముందుకు సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధం. విజయం నేరుగా దక్కదు, శ్రమ పడితే దక్కక మానదు. చేరే మార్గం క్షణము తెలుసుకో. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసా, చదువులమ్మ చెట్టు నీడలో. విడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నా, చివరి మలపు చెట్టు నీడలో. We miss all the joy, we miss all the fun, we miss you. We miss all the joy, we miss all the fun, we miss you. Botany master బోడిగుండు పైన బోలెడు జోకులు, రాగిణి మేడము రూపురేఖ పైన గ్రూపు సాంగులు, సుబ్బయ్య మాస్టారు సూటికి వేసిన గుండు పిన్నులు, టైపిస్టు కస్తూరి ఖాతాలో దాగిన కోకటిన్నులు, బ్లాక్ బోర్డు పైన గ్రీకు బొమ్మలు, సెల్ ఫోనులోన సిలి న్యూసులు, బాత్రూములోన భావ కవితలు, కలిసి క్లాసు రూములోన గుత్తికం. మరపురాని తిరిగి రాని గురుతులండి, మీ మనసు నొచ్చుకొని ఉంటే మన్నించండి. మనకు మనకు క్షమాపణలు ఎందుకండి, ఈ అల్లరంటే మాకు కూడా సరదాలేండి. We miss all the joy, we miss all the fun, we miss you. We miss all the joy, we miss all the fun, we miss you. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాం, చదువులమ్మ చెట్టు నీడలో. విడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాం, చివరి మలపు చెట్టు నీడలో. We miss all the fun, we miss all the joy, we miss you.
బోటనీ మాస్టరు బోడిగుండు పైన బోలెడు జోకులు, రాగిణి మేడము రూపురేఖ పైన గ్రూపు సాంగులు, సుబ్బయ్య మాస్టారు సూటికి వేసిన కండి పెన్నులు, టైపిస్టు కస్తూరి ఖాతాలో దాగిన కోకటిన్నులు, బ్లాక్ బోర్డు పైన గ్రీకు బొమ్మలు, సెల్ ఫోనుల్లోన సిల్లి న్యూసులు, బాత్రూముల్లోన భావ కవితలు, క్లాసు రూముల్లోన గుప్పి గంతులు, మరపురాని తిరిగి రాని గురుతులండి. మీ మనసు నొచ్చుకొని ఉంటే మన్నించండి, అంత పెద్ద మాటలెందుకు అనకండి. మీ వయసులోన మేం కూడా ఇంతేలేండి. We miss all the joy, we miss all the fun, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you. ఈ కటిక చీకటిలో చేరి పోరాడి నే ఓడినా, ఆ సంగతి నీకు తెలిపే జన్మంటూ లేదే ఎలా. శ్రీరాముడంటే వదిలొచ్చిన రావణుని చెరలోన సీతై ప్రతిక్షణము జనా. ప్రాణంగా ప్రేమించి శ్రీకృష్ణుడే దొరికిన రాతల్లో లేని రాతై ప్రతిక్షణము విలపించెనా. భరించలేకున్నారా కన్నా క్షమించమంటున్నా, మరింత పెంచెను నాలో భారం దయించమంటున్నా. భరించలేకున్నారా కన్నా క్షమించమంటున్నా, మరింత పెంచెను నాలో భారం దయించమంటున్నా. కన్నోళ్ళ మాటలు దాటలేని ఓ రాతి బొమ్మనురా, ఈ రాత రాసిన విధాత భారం నా కంట చేరెనురా. ఈ రాత రాసిన విధాత భారం నా కంట చేరెనురా. నా ఊపిరే నీకు బరువై శ్వాస నీది ఆడునా, నువ్వు లేని జన్మ ఒక శవమై క్షణ క్షణము మరణించునా, క్షణ క్షణము మరణించునా. పరదాలే తీయ దాటలేని పరిధిల్లోనే పెరిగిన, వలలోన చిక్కుకున్న చేపల్లే మారనా మారనా. ఈ సాంగ్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.